ఇప్పటికీ మనం చూస్తుంటాం కొన్ని సందర్భాల్లో శవాన్ని లేవనివ్వం, మా డబ్బులు కడితే తప్ప అంటారు. అంటే డబ్బు ముఖ్యం ఇక్కడ, శవం కూడా లేవనివ్వం, ఫస్ట్ డబ్బులు కట్టి అప్పుడు శవాన్ని తీసుకెళ్ళండి అంటారు. అలాంటి దుర్భర పరిస్థితులు మానవుల మధ్యలో ఉంటాయి. మనం బతికేదే 60 ఏళ్ళు 70 ఏళ్ళు, ఎవడు పట్టుకెళ్ళిపోయేది ఏం ఉండదు ఇక్కడ. కానీ బతికినంత కాలం ఈ చెత్త బతుకు బతికి ఎప్పుడు చేస్తామో తెలియదు. 60 70 కూడా ఏదో లెక్కలేసుకుంటాం తప్పితే అంతకాలం ఉంటామన్న గ్యారంటీ కూడా లేదు. కరోనా వచ్చిన తర్వాత చూడండి పరిస్థితులు ఎంత మారిపోయాయి, టక్ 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 మన రాలిపోయారు అంత పిట్టల్లాగా. లేకపోతే పునీత్ రాజ్ కుమార్ గారు ఎంత మంచి హ్యూమన్ బీయింగ్ అయినా ఆయన అసలు వెళ్ళిపోవడం అనేది ఇప్పటికీ జీర్ణించుకోలేని విషయం. అలాగా మానవ జీవితం అనేది ఏదో ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటిది, ఉండేదే తక్కువ కాలం. ఈ తక్కువ కాలంలో హ్యాపీగా 10 మందికి సంతోషాన్ని పంచుతూ మనం సంతోషాన్ని తీసుకుంటూ ఆనందంగా బతికి పోవాలి కానీ, వెలుగులో ఉండి పోవాలి కానీ చీకటి బతుకులు బతుకుతుంటారు చాలా మంది. వాళ్ళు పుట్టిందే డబ్బు కోసం అన్నట్టు పీడిస్తూ, ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తూ, వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ, వాళ్ళ బ్రతుకుల్ని నాశనం చేస్తూ, ఇంకా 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 ఏదో సాధించేయాలనుకున్నట్టుగా శవాల మీద రాజకీయాలు చేస్తూ వాళ్ళ సామ్రాజ్యాలు కట్టుకుంటూ చివరికి కుక్క చావు చచ్చిపోయే వాళ్ళు ప్రపంచంలో చాలా మంది ఉంటారు.